ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతమండి. మార్చి 25వ తేదీన హోలీ, అలాగే చంద్రగ్రహణం, అలాగే అదే రోజు పౌర్ణమి కూడా. అయితే కొడుకులు ఉన్న ప్రతి తల్లి ఈ పరిహారాన్ని తప్పకుండా చేసి తీరాల్సిందే. అయితే 2024వ సంవత్సరం మార్చి 25వ తేదీన వస్తున్నటువంటి చంద్రగ్రహణం హోలీ రోజు రావటం మూలంగా కొడుకులు ఉన్న ప్రతి తల్లి ఏ పరిహారం చేయటం వల్ల మీ కొడుకుల యొక్క జీవితంలో అభివృద్ధిని చూస్తారు, అలాగే ఎటువంటి మార్పునైతే ఆశించి ఈ పరిహారాన్ని చేస్తున్నారో ఆ ఫలితాన్ని ఏ విధంగా మీరు పొందుకుంటారు, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఈసారి హోలీతో పాటు చంద్రగ్రహణం కూడా ఏర్పడుతోంది. మార్చి 25వ తేదీన ఈ విధంగా హోలీ రోజునే చంద్రగ్రహణం ఏర్పడబోతుంది. 100 సంవత్సరాల తర్వాత ఇలాంటి సందర్భం అంటే హోలీ రోజున చంద్రగ్రహణం ఏర్పడుతుందని జ్యోతిష్య శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. ఇలాంటి అరుదైన సంఘటన ఇంతకు ముందు 1924లో హోలీ రోజున సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడిందని తెలిపారు. హిందూ క్యాలెండర్ ప్రకారం చంద్రగ్రహణం ఫాల్గుణ మాసం శుక్లపక్ష పౌర్ణమి రోజున అంటే మార్చి 25 సోమవారం నాడు ఏర్పడనుంది. చంద్రగ్రహణం ఉదయం 10:23 ప్రారంభమై మధ్యాహ్నం 3:02 వరకు ఉంటుందని నిపుణులు చెబుతున్నారు. అయితే ఇక్కడ ముఖ్యమైన విషయం, అందరిలో ఆసక్తి రేపుతున్న విషయం ఏంటంటే, హోలీ పండగ రోజునే చంద్రగ్రహణం అంటే ఎవరికి ఎలాంటి ప్రభావం ఉంటుంది, ఎలాంటి పరిహారాలు పాటించాలి అనేది ప్రతి ఒక్కరిలో కలిగే సందేహం. 2024వ సంవత్సరంలో ఏర్పడబోయే తొలి చంద్రగ్రహణం కూడా ఇదే. ఈ సమయంలో రాహువు కన్యా రాశిలో ఉంటాడు. అయితే ఈ గ్రహణం భారతదేశంలో కనిపించదు. ఈ చంద్రగ్రహణం అర్ధరాత్రి మొత్తం 4 గంటల 36 నిమిషాల పాటు ఉంటుంది. ఉత్తర, తూర్పు ఆసియా, యూరప్, ఆస్ట్రేలియా, ఆఫ్రికా, ఉత్తర అమెరికా, దక్షిణ అమెరికా, పసిఫిక్ మహాసముద్రం, అట్లాంటిక్, ఆర్కిటిక్ మరియు అంటార్కిటికాలోని చాలా ప్రాంతాల్లో ఈ చంద్రగ్రహణం కనిపిస్తుంది. కానీ మన దేశంలో ఈ చంద్రగ్రహణం కనిపించదు. మన దేశంలో కనిపించదు కాబట్టి సూతక కాలం కూడా చెల్లదు. హోలీ పండగపై చంద్రగ్రహణం కూడా ఎలాంటి ప్రతికూల ప్రభావాన్ని చూపదు. ఈ విషయంలో ఎలాంటి అపోహలు పెట్టుకోవద్దని జ్యోతిష్య శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. అయితే ఈ చంద్రగ్రహణం అలాగే హోలీ రెండూ కలిసి రావటం అనేది 100 సంవత్సరాల తర్వాత వస్తుంది కాబట్టి కొడుకులు ఉన్న ప్రతి తల్లి కూడా ఈ చిన్న పరిహారం చేసినట్లయితే మీ జీవితంలో సకల శుభాలను మీరు చూస్తారు. అంటే పరిహారాల కోసం ప్రత్యేకించబడిన రోజులు కొన్ని ఉంటాయి. ముఖ్యంగా పౌర్ణమి తిథి అనేది, అలాగే చంద్రగ్రహణం రావటం అనేది కూడా ఈ రోజుకు ఎంతో ప్రాముఖ్యతను తీసుకుని వచ్చింది. కాబట్టి ఈ రోజున అంటే పౌర్ణమి, చంద్రగ్రహణం అలాగే హోలీ మూడు కలిసి వచ్చేటటువంటి ఈ రోజున ఈ విధంగా కలిసి రావటం అనేది 100 సంవత్సరాల తర్వాత సంభవించింది. కాబట్టి ఈ రోజున ఈ చిన్న పరిహారం కనుక మీరు చేశారంటే మీ జీవితంలో అలాగే మీ కొడుకుల యొక్క జీవితంలో మీరు ఆశించిన ఫలితాలను ఖచ్చితంగా చూస్తారు. దానికి మీరు చేయాల్సింది ఏమిటి అంటే కనుక ఈ చంద్రగ్రహణం సమయం అనేది మీరు మధ్యాహ్నం సమయం దాటిన తర్వాత వీలైతే కనుక సాయంత్రం సమయంలో ఈ పరిహారం చేసుకోండి. కానీ ఉదయాన్నే ఇల్లంతా కూడా శుభ్రం చేసుకుని మీరు తలంటు స్నానం చేసి దీపారాధన మాత్రం ఖచ్చితంగా చేయాలి. అంటే చంద్రగ్రహణానికి సమయానికంటే ముందే దీపారాధన చేయాలి. అంటే మన భారతదేశంలో చంద్రగ్రహణ ప్రభావం ఉండకపోయినప్పటికీ కూడా సమయాన్ని బట్టి అంటే ఉదయం 10 గంటల ముందే ఈ యొక్క చంద్రగ్రహణం రాకముందే మీరు మీ ఇంట్లో పూజ చేసుకోవాలి. అలాగే చంద్రగ్రహణం పట్టు విడుపు సమయం పూర్తయిన తర్వాత మధ్యాహ్నం తర్వాత సాయంత్రం సమయంలో ఇల్లంతా కూడా మళ్లీ ఒకసారి శుభ్రం చేసుకుని మీరు స్నానం చేసిన తర్వాత మీ కొడుకులను కూడా స్నానం చేయమని చెప్పండి. ఈ విధంగా స్నానం చేసిన తర్వాత వారిని మీ ఇంట్లో ఒక గదిలో తూర్పు ముఖంగా కూర్చోబెట్టండి. ఈ విధంగా కూర్చోబెట్టిన తర్వాత ఒక మట్టి పాత్రను తీసుకొని ఆ మట్టి పాత్రలో కొంచెం గల్లలోపు, 2 లవంగాలు, అలాగే 2 మిరియాలు, ఈ మూడింటిని వేసి అలాగే 1 రూపాయి నాణాన్ని కూడా వేయాలి. అంటే దిష్టి తీయటం డబ్బులతో కూడా తీయటం మనం చాలా సందర్భాల్లో చూస్తూ ఉంటాం. ఈ విధంగా 1 రూపాయి నాణాన్ని కూడా వేసి వారికి సవ్య దిశలో 3 సార్లు, అపసవ్య దిశలో 3 సార్లు వారిపై నుండి దిష్టి తీయాలి. ఈ విధంగా దిష్టి తీసిన తర్వాత మీరు ఆ యొక్క పదార్థాలన్నీ కూడా తీసుకుని వెళ్లి ఎక్కడైనా నిర్జన ప్రదేశంలో కానీ, లేకపోతే ప్రవహించే నీరు మీకు అందుబాటులో ఉంటే అక్కడ కానీ, లేకపోతే ఏదైనా నిర్జన ప్రదేశంలో చెట్టు మొదట్లో కాని పారవేసిరండి. ఈ విధంగా పారవేసే సమయంలో 1 రూపాయి నాణాన్ని మీ చేత్తో తెచ్చుకుని ఇంటికి తెచ్చుకున్న తర్వాత దాన్ని నీటితో కడిగి పక్కన పెట్టేసుకోండి. ఎవరికైనా దానం చేయండి, లేకపోతే దేవాలయంలో మీరు హుండీలో కూడా వేసేయవచ్చు. ఈ విధంగా కనుక మీరు దిష్టి తీశారంటే, అంటే దిష్టి తీయడం అనేది చాలా సందర్భాల్లో చాలా మంది చేస్తూనే ఉంటారు. దీనికి ప్రత్యేకం ఏంటి అని మీరు అనుకోవచ్చు. కానీ ఈ విధంగా ప్రత్యేకించబడిన రోజు ఈ విధంగా గల్లలో ఉప్పు, 2 లవంగాలు, 2 మిరియాలు, ఇవి చాలా పవర్ఫుల్. అంటే దిష్టి దోషాలను తొలగించటానికి, మనపై ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీని తొలగించటానికి ఇవి చాలా ప్రభావవంతంగా పనిచేస్తాయి. కాబట్టి వీటితో దిష్టి తీయండి. ఈ విధంగా దిష్టి తీసిన పదార్థాన్ని బయట పారవేసి వాటిపై ఉన్నటువంటి 1 రూపాయి నాణాన్ని తెచ్చుకుని మీరు ఎవరికైనా దానం చేయండి. అలాగే ఇంట్లోకి రాగానే ముందు చేయాల్సిన పని కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కొని ఇంట్లోకి ప్రవేశించండి. అలాగే మీ కొడుకులను కూడా వెళ్లి కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కొని రమ్మని చెప్పండి. ఈ విధంగా చేసిన తర్వాత మీ చేతితో తయారు చేసినటువంటి ఏదైనా తీపి ఆహార పదార్థాన్ని వారికి తినిపించండి. అలాగే కుంకుమ బొట్టు కూడా వారికి ఖచ్చితంగా పెట్టండి. మీ ఇంట్లోని పూజా మందిరం దగ్గరికి వెళ్లి మీరు మళ్లీ ఖచ్చితంగా దీపారాధన చేయాల్సి ఉంటుంది. అంటే మీ ఇష్టదైవాన్ని మనసులో స్మరించుకోండి, మీ మనసులో సంకల్పం చెప్పుకోండి, ఆ లక్ష్మీదేవిని ఆరాధించండి, లక్ష్మీ స్తోత్రం పారాయణ చేయండి. అంటే మీకు వచ్చిన లక్ష్మీదేవికి సంబంధించిన స్తోత్రం ఏదైనా సరే ఒకసారి చెప్పుకొని లక్ష్మీదేవి ఫోటో ముందు ఏదైనా పుష్పాన్ని పెట్టండి. ఈ విధంగా కనుక మీరు పూజ చేసి ఇంట్లో సాంబ్రాణి ధూపం వేస్తే కనుక మీ ఇంట్లో ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ మొత్తం వెళ్లిపోతుంది. అలాగే మీరు ఎటువంటి ఫలితాన్ని ఆశించి మీ కొడుకులకు ఈ విధంగా పరిహారం చేశారో ఆ ఫలితం కూడా ఖచ్చితంగా దక్కి తీరుతుంది. వారి యొక్క జీవితంలో ఎటువంటి వృద్ధిని మీరు ఆశిస్తున్నారు, ఏ విధంగా వారు శ్రేయస్సును కలిగి ఉండాలని, అలాగే వారి జీవితంలో అనారోగ్య సమస్యలు ఉన్నాయా, వివాహం కావటం లేదా, కెరియర్ కి సంబంధించి ఏవైనా చిక్కులు ఉన్నాయా, వారి ఉద్యోగ జీవితంలో కానీ వారి వ్యాపార జీవితంలో కానీ ఎటువంటి సమస్యలు వారిని వేధిస్తున్నాయి, ఆ సమస్యలకి పరిష్కారం లభిస్తుంది. అలాగే చిన్న పిల్లలైతే కనుక చదువులో రాణించటం లేదని, మొండి వైఖరి ప్రదర్శిస్తున్నారని, చెప్పిన మాట వినటం లేదని, అలాగే వారు అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారని, ఈ విధంగా ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన సమస్యలు ఉంటాయి. మీ కొడుకులు ఎటువంటి సమస్యలతో బాధపడుతున్నారు, వారి యొక్క జీవితంలో ఎటువంటి మార్పును మీరు ఆశించి ఈ యొక్క పరిహారాన్ని మీరు చేశారు, ఆ యొక్క ఫలితం ఖచ్చితంగా దక్కి తీరుతుంది. ఎందుకంటే ఈ విధంగా పవిత్రమైనటువంటి అత్యంత శక్తివంతమైనటువంటి రోజు ఇది కాబట్టి 100 సంవత్సరాల తర్వాత ఈ విధంగా హోలీ అలాగే చంద్రగ్రహణం కలిసి వచ్చింది. ఈ రోజున మీరు ఈ చిన్న పరిహారం మీ కొడుకులకు చేశారంటే కనుక ఖచ్చితంగా శుభ ఫలితాలు పొందుకుంటారు. మీ కొడుకుల యొక్క జీవితంలో వృద్ధిని చూస్తారు. మీ కుటుంబ జీవితంలో ఏవైనా సమస్యలు ఉంటే కూడా అవన్నీ తొలగిపోతాయి. సాంబ్రాణి ధూపం ఈ రోజు మీరు సాయంత్రం సమయంలో వేసుకోవటం వల్ల ఒక మంచి వాతావరణం మీ ఇంట్లో కనిపిస్తుంది. మానసిక ప్రశాంతత కలుగుతుంది. దుష్ట శక్తుల ప్రభావం, అలాగే నరఘోష, నరపీడ, నకారాత్మక శక్తుల ప్రభావం ఏది మీ ఇంటిపైన ఉన్నా కానీ అదంతా కూడా బయటకు వెళ్లిపోతుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో మీరు చేపట్టిన ప్రతి పని కూడా సక్సెస్ఫుల్ గా పూర్తి చేస్తారు. చూశారు కదండి, మార్చి 25వ తేదీన హోలీ అలాగే చంద్రగ్రహణం. కొడుకులు ఉన్న ప్రతి తల్లి ఏ పరిహారం చేయాలి, ఏ విధంగా చేయాలి, ఆ పరిహారం చేయటం వల్ల ఎటువంటి శుభ ఫలితాలు మీరు పొందుకుంటారు, ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.